ఇగో మేము ఇప్పుడు ఈతకాయలకు పోతాను, పోతాను ఈతకాయలకి ఇప్పుడే. ఇంకా పోతాను ఇగో ఇట్లా. ఇది మా ఊర్లో ఇటు చెరువు కట్టకి, ఇక చెరువు కట్టకు పోయే దారిలో. ఇంకా మా ఊరికి వచ్చే కరెంట్ ఇది ట్రాన్స్ఫారం. చంద్రుడు చూడుర్రా, అగో ఎట్లున్నాడు, మస్తు ఉన్నది సూర్యుడు. ఇక పోతాను, మా కోడలు ముందు నడుచుకుంటూ పోతుంది. మా ఎడ్డమ్మ అవ్వ మా పెద్దమ్మ అక్కడికి పోతుంది, అట్లా అట్లా పడిపోతుంది. పోవాలి, ఇంకా దూరం ఉన్నది. ఇక పోతాను. మా అన్న కూడా వస్తాడు, వెనకకి వెళ్ళి అక్క వస్తాడు. చిన్నప్పుడు బాగా తిరిగేది ఇటు ఏరియాలల్లో. మస్తు ఈత చెట్లు ఉండే ఘోరంగా, అన్నీ కొట్టేసిర్రు. అటు గుట్టలు గుట్టలు ఉన్నాయి, మంచిగా ఉంటాయి. ఇక ఈ ఈత చెట్లు బొచ్చడు ఉండే, అన్నీ కొట్టేసిర్రు. మంచి మంచిగా ఉండే ప్లేసులు అయితే అన్నీ. ఇటు మొత్తం ఈత చెట్లు ఉండే. ఈ అవేంటి బూజు దులిపే కర్రలు చేసుకుంటారు అటు ఈత చెట్లు, ఈత వాటితో, ఈత కొమ్మలతో వచ్చినాం. పోతాన్నాం ఇంకా ఇవన్నీ ఈత చెట్లే. బర్రెలు ఇప్పుడే ఇంటికి పోతాన్నాయి పాపం, మేసి మేసి ఇంటికి పోతాన్నాయి బర్రెలు కూడా. సోలార్ కూడా ఉన్నది ఇక్కడ. సోలారు దూరం కదా, సోలారు దూరం ఉంటుంది బాగా, అటు పోలేం, ఎప్పుడన్నా పోవాలి. అగ్గో ఈత పండ్లు రాలగొడుతుంది ఎడ్డక్క. సూర్యుడైతే మంచిగా ఉన్నాడు. ఎట్లా ఎంత మంచిగా కనబడుతుంది ఒక ఫోటో. ఇక్కడ ఉన్నాయి ఈత పండ్లు. అయ్యో మాకు ఒక్కటా దొరుకుదా? వావ్, ఒక్కటా ఒక్కటా కోడలా? డాడీ అది దులుపుతాంది మా వదిన. రేరు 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 రే. ముల్లా <laughs> ముల్లా లేరురా, ముళ్ళు నేరుమంటాను. ఇంకున్నాయా? అగో ఉన్నాయి.
వచ్చే మా తాతని తీసుకొని వచ్చేది గీ చెట్టు కాడికి.
గీ చెట్టుకే అక్క? కానీ ఇంకా బొచ్చలు ఉన్నాయి కానీ మాకు అందలే.
అక్కడనైతే అయిపోయినాయి. ఇక మళ్ళా చెరువు కట్ట కాడికి పోతున్నాం ఇప్పుడే. ఈత పండ్లు అయితే బాగా ఏం దొరకలేదు, కొన్నే దొరికినాయి. ఇక అవి పట్టుకొని పోతున్నాం మళ్ళీ ఇంకో చెట్టు కాడికి. సూర్యుడు అయితే మంచిగా ఉన్నాడు. ఇక చెరువు కట్ట అయితే ఎక్కినాం. మా ఊరు చెరువు వాటర్ అయితే బాగాలేవు ఇప్పుడు, ఎండాకాలం కదా. ఇక్కడికి వస్తాయి వాటరు, వర్షాకాలం అయితే ఇక్కడ ఉంటాయి వాటర్ వచ్చి. ఇప్పుడైతే ఇంకో ఈత చెట్టు కాడికి అయితే పోతాను మళ్ళీ. ఇక్కడనైతే ఫుల్ పండ్లు ఉన్నాయి కానీ అది గై కట్ట అందలేదు. ఇక చెరువు ఇంకా మస్తు వాటర్ ఉండేది. ఇప్పుడు ఇదే పెద్ద చెరువు మా ఊర్లో. ఈత పండ్లు రాలుతలేవు, కొన్ని కొన్ని రాలుతానే ఏరుతాన్నాం మేము. గుట్టలు మస్తు ఉంటాయి మా సైడ్. ఇంకొక ఆడికి పోమన్నారు మమ్మల్ని, మేము పోతున్నాం అక్కడికి. ఇక అక్కడనైతే మొత్తం ఇంకా ఆయనతో కూడా గయ్య అందలేదు. మళ్ళీ ఇడికే వచ్చినాం. మళ్ళీ అన్నయ్య దులుపుతా అంటే ఇక ఏరుకున్నాం. మళ్ళీ కొంచెం అయినాక అన్నీ దులిపినాక ఏరినాం. మంచిగా ఉంటుంది మా ఊర్లో అయితే. ఎటన్నా పోతే మళ్ళీ తొందర ఇంటికి రాబుద్ది అవుతుంది, అంత మంచిగా అనిపిస్తుంది ఎందుకో ఊర్లలో. పల్లెటూర్లలో మంచిగా ఉంటుంది ఎట్లయినా సిటీ కంటే. ఇక్కడనే కొన్ని ఏరుకొని ఇంటికైతే పోయినాం. ఇక మళ్ళీ రోజు కొన్ని ఏరుకున్నాం. వీళ్ళు సంచి పట్టుకొచ్చిర్రు మా వాళ్ళు. మళ్ళీ మళ్ళీ దులుపుతారు. అవి మంచిగా రెడ్గా మంచిగా ఉన్నాయి, ఆరెంజ్ కలర్. అందుకనే మళ్ళీ మళ్ళీ దులిపిర్రు వాటిని.
అంతా పత్తి పత్తి పెడతారు ఇక.
కొన్ని ఏరుకున్నాం. ఇక మళ్ళీ ఇంటికి పోతున్నాం. ఇక చేనులలో మస్తు ఉన్నది ఇక్కడ.
కట్ట వీకిచ్చిర్రు మొత్తం. పత్తి పెడతారు ఇల్లు ఇక మళ్ళా.
ఈ పత్తి కట్ట వీకిర్రు, మంచిగా కనబడుతుంది,
ఇంటికి పోతాను.
ఇంటికి ఏరుకున్నాయి బాగా రాలే.
మంచిగా ఉన్నది.
ఇక బాగా దొరకలే ఫ్రెండ్స్, ఇక కొన్ని దొరికినాయి.
ఇగో బడ్డా కింద కింద కింద.
ఇక వాటిని పట్టుకొని ఇంటికి పోతాను. వెనకాల చూడు ఎంత మంచిగా ఉన్నదో, మొత్తం పత్తి చేనులు ఇక పత్తి పెడతారు ఇక. అవో అవో ఇటట ఇటు కూడా మనకు దారి తెలియదు ఫ్రెండ్స్ ఫస్ట్. ఇదైతే పత్తి చెట్టు, ఈ పత్తి అగో ఇవన్నీ ఇక ఉష్క భూములు అయితే ఈ చెరువుల మట్టి పోపించుకుంటారు మొత్తం ట్రాక్టర్ల ట్రిప్పులతో.
మేమైతే ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇక వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.